రాధా ఎక్కడున్నావు? లైవ్కి వస్తావా? బిజీ ఉన్నారా? మా లత అయితే ఆఫీస్కి వెళ్ళినట్టుంది. నా లైవ్ చూస్తే లైవ్లోకి రండి. ఇంకా లేదమ్మా చెయ్యాలి, షూటింగ్లో ఉన్నాను అమ్మ, సాంగ్ షూట్ చేస్తున్నాను అమ్మ. అవునా? ఇటు చూస్తానన్నావు, ఇటు చేస్తానన్నావు అమ్మా. ఒకసారన్నా షూటింగ్ చూసేవాళ్ళంగా. మన సైడ్ తీయట్లేదు అసలు. మన సైడ్ షూటింగ్ తీస్తే అదే బండువైలు అయ్యి కావాలన్నావు కదమ్మా అప్పుడు. మహేష్, హలో అమ్మా మహేష్, హాయ్ అమ్మా, భోజనం చేశారా అమ్మా మీరు అంటున్నారు. చేస్తానమ్మా, మీరు చేశారా? మల్లేష్, తప్పు చదువుతా సారీ. మల్లేష్, తిన్నానమ్మా తిన్నాను, మీరు తిన్నారా? Thank you. లైవ్కి వచ్చిన అందరికీ కూడా చాలా చాలా thanks అమ్మా. ఇవాళ మా రాధాలత పుట్టినరోజు, విషయం చెప్పండి ఓకేనా? రాఘవేంద్రరావు గారు హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు. భోంచేశారా? Thank you అండి లైవ్కి వచ్చినందుకు. భోజనం అయిందండి? లైక్ డన్ అంటున్నారు రాఘవేంద్రరావు గారు. Thank you అండి. మా రాధాలత పుట్టినరోజు అండి ఈరోజు, విష్ చేయండి. లైవ్లో ఉన్నవాళ్ళు ప్లీజ్ రండి, మాట్లాడండి. పుట్టినరోజు శుభాకాంక్షలు రాధక్క లతక్క అంటున్నాడు. జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అంటూ మీ తమ్ముడు పిఎస్పికే సీన్ బాబు అంటున్నాడు. ఓ ఏమో తెగబెడుతున్నాడు అనుకో. రాధ రావాలి ఒకసారి, thanks చెప్పాలి. Thank you, thank you అమ్మా సీన్ బాబు. అన్నిసార్లు పెడతానికి ఎలా వస్తలేదు, నాకు రావట్లేదేటి? పిన్ని గారు బాగున్నారా? అన్నం తిన్నారా? నేను తిన్నా పిన్ని గారు అంటున్నారు శివ. తిన్నానమ్మా, నేను తిన్నాను, మీరు తిన్నారా లేదా ఇంకాని? Thank you లైవ్కి వచ్చినందుకు. అలాగే మీరు భోంచేశారా లేదా చెప్పండి. పార్టీలు ఇవ్వాలైతే వస్తారుగా, అడుగుదాం, నాకు కావాలి. బిర్యానీలు ఆర్డర్ పెట్టమన్నా సరేనా? అక్కడి నుంచి ఆర్డర్ పెట్టేయచ్చు. అమ్మ నేను ఫోన్ కొనేసావా? ఎంత ఎంత అయిందిరా బాను? ఇంకెక్కడి నుంచి ఆపదే, ఆపేదే లేదు, తగ్గేదే లేదు లైవ్లు. లైక్ చేసే పిన్ని గారు అంటున్నారు శివ. అమ్మ శివ పోతున్నావా మరి? చేశాను. లైక్ చేసావు, పోతున్నావా? పుట్టినరోజు శుభాకాంక్షలు రాధా మరియు లతా గారికి అంటున్నారు రాఘవేంద్ర గారు. Thank you అండి. రాధా లతా చెల్లి పార్టీ ఏది? పార్టీ ఏది? మాకు తమ్ముళ్ళు శ్రీను అడుగు, మనకు పార్టీ ఇస్తారా ఇవ్వరా? <laughs> ఇస్తారు ఇస్తారు, ఎందుకు ఇవ్వరు శ్రీనుబాబు? తమ్ముళ్ళకి ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు చెప్పు? తమ్ముళ్ళు అన్నలే కదా. కానీ ఇంకా ఏమీ ఎక్కించలేదు, సీల్ తీయలే. అవునా? ఏం ఫోన్ కొన్నారు? మా శివనాగ గారు వచ్చారు. హలో అండి శివనాగ గారు, welcome అండి. పుట్టినరోజు శుభాకాంక్షలు. జై జై అమ్మో, పుట్టినరోజు జేజేలు పెద్ద పాపాయిలకి. మీరు ప్రతి ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పండగ జరగాలి, పండగ జరగాలి అని ఇన్ని కేకులు ఇన్ని చాక్లెట్లు ఇచ్చేసాడు. అబ్బా హాయ్ అక్క నమస్తే అంటున్నారు. మా ప్రియమణి వచ్చింది. ఏం ఫోన్ ప్రియ, ఏం ఫోను అంటున్నారు శ్రీనుబాబు. కాదు ప్రియమణి తిన్నావా? ఏం పేరు అంటున్నాడు శ్రీనుబాబు. ఫోన్ పేరు. గుడ్ ఆఫ్టర్నూన్ అక్క అంటుంది మా ప్రియమణి. ప్రియమణి thank you లైవ్కి వచ్చినందుకు. జై రాధక్క, జై లతక్క జిందాబాద్. అబ్బా అబ్బబ్బబ్బబ్బా, happy birthday my sisters Radha Latha అంటున్నారు ప్రియమణి. ఆంటీ ఏ ఊరు అంటున్నారు వంశీ కృష్ణ. అమ్మ మాది ఈస్ట్ గోదావరి అమ్మ. మా పాపలు అయితే హైదరాబాద్లో ఉంటారు, ఒక అమ్మాయి రాజమండ్రిలో ఉంటుంది. ఆంటీ ఏ ఊరు? ఈస్ట్ గోదావరి. మీదే ఊరు నాన్న? భోంచేసావా? ఐఫోన్ అమ్మో 16 ప్లస్ అంట. ఎంత అయింది డబ్బులు? భాను గారు రిచ్ కొంటానన్నారా? ఇవాళ శివగారు చెప్పారు, నీకన్నా ఎక్కువేంట్రా భాను, నీకు ఏ ఫోన్ పూజ చెయ్యి భాను అక్క ఫోన్కి, ఫోన్ చూడకుండా. అవునా? ఏమిలో ఈఎంఐలో తీసుకున్నారు, 87,000 వరకు అయ్యింది. సూపరో సూపరు. తిన్నా అక్క అంటుంది ప్రియమణి. అమ్మ 87.